Welcome to our channel. కుజుడు అనేది అంగారకుడికి గ్రహానికి పెట్టబడిన పేరు. ఇది సౌర కుటుంబం సూర్యుని చుట్టూ ప్రారంభించి తొమ్మిది గ్రహాల్లో నాలుగో స్థానంలో ఉంటుంది. సౌర వ్యవస్థల్లో గ్రహాల్లో నాలుగో స్థానంలో ఉండే అంగారకుడు పురుష గ్రహం. దీని రంగు కారణంగా అరుణ గ్రహం అని పిలుస్తారు. జ్యోతిష శాస్త్రంలో కుజుడు ధైర్యం, సాహసం, చొరవకు ప్రతీకగా. కుజుడు భూలాభం, స్థిరాస్తులకు కారకుడు. వేద జ్యోతిష శాస్త్రంలో కుజుడికి ప్రత్యేక స్థానం ఉంటుంది. కుజుడి యొక్క స్థానాన్ని బట్టి మరియు ఇతర గ్రహాలతో ఎలా సంరక్షించుతుందో జ్యోతిష్తులు వ్యక్తి యొక్క భవిష్యత్తుని అంచనా వేస్తారు. జాతకంలో కుజుడు మంచి స్థానంలో ఉంటే రాశుల వారికి శుభాలు కలుగుతాయని, ఏప్రిల్ నెలలో రెండుసార్లు రాశి సంచారం చేయబోతు తద్వారా పలు రాశుల వారికి శుభయోగంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. తులారాశి జాతకులకు కుజుడు అనుగ్రహం తులారాశి వారిపై ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో కుజుడి ఊహించిన ఫలితాలు వస్తాయి. విద్యార్థులు చక్కని అవకాశాలు వస్తాయి. వ్యాపారం చేసే వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే ఆస్తి తగాదాలు కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పుష్కలమైనటువంటి లాభాలు ఎన్నో వస్తాయి. కర్కాటక రాశి వారికి కూడా జన్మించిన వారికి అద్భుతమైన ప్రయోజనాలు మార్కెట్ రంగంలో వారు రాణించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అద్భుతమైన లాభాలు వస్తాయి. మార్కెట్ రంగంలో వీరు రాణించే అవకాశాలు ఉన్నాయి. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా ముందడుగు వేస్తారు. వ్యాపారం చేసేవారికి కొత్త ఆదాయ వనరులు వస్తాయి. విద్యార్థులకు విదేశీయానం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి కుజుడి యొక్క సంచారం వృషభ రాశి వారికి జీవితాన్ని మార్చబోతోంది. వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు గణనీయమైన మార్పులు వస్తాయి. రాశి వారు ఊహించి లాభాలు చూస్తారు. ఉద్యోగులకు పదోన్నతి ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వస్తాయి. ప్రేమ పెళ్లిళ్ళ అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.